So hi hello friends, welcome to Guruji tech info Telugu YouTube channel. నేను మీ అమీర్ బాషా. సో ఈరోజు మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం అయితే జరిగింది. సో చాలా రోజుల తర్వాత వీడియో అయితే చేస్తున్నాము. సో కొన్ని వేరే కారణాల చేత వీడియోస్ అయితే ఆగిపోయాయి. ఈ సెమిస్టర్స్ కొంచెం పడడం వల్ల వీడియోస్ అయితే చేయలేకపోతున్నాము, దయచేసి క్షమించాలి. ఓకే, సో ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక సరికొత్త టాపిక్తో మేము ముందుకు రావడం అయితే జరిగింది. సో ఆ టాపిక్ ఏంటంటే వాట్సాప్కి సంబంధించి, WhatsApp స్టేటస్కి సంబంధించి. సో అదేంటంటే మనకి ఇప్పుడు మామూలుగా WhatsApp status పెట్టుకోవడానికి ఫర్ ఎగ్జాంపుల్ ఎవరిదైనా బర్త్డేస్ కానీ మ్యారేజెస్ డేస్ కానీ ఏదో ఒక సందర్భంలో మనం స్టేటస్ పెడుతుంటాం కదా. సో స్టేటస్ పెట్టేటప్పుడు మనం ఏం చేస్తామంటే ఓన్లీ ఫొటోస్ పెడతాం. సో ఆ ఫొటోస్కి మ్యూజిక్ యాడ్ చేసి పెడుతుంటాం కదా. సో మ్యూజిక్ యాడ్ చేయడానికి మనము థర్డ్ పార్టీ యాప్స్ యూస్ చేసేటోళ్ళం, లైక్ ఆడియో ల్యాబ్ అట్లాంటివి. ఆ యాప్స్ యూజ్ చేసి మనము ఫొటోస్కి మ్యూజిక్ యాడ్ చేసేటోళ్ళం, ఫొటోస్కి వీడియోస్కి. సో ఇప్పుడు ఆ యాప్స్ యూజ్ చేయకుండానే మనము వాట్సాప్లోనే మనకు కావాల్సిన ఫోటో సెలెక్ట్ చేసుకొని అక్కడే మనము యాడ్ మ్యూజిక్ అయితే మ్యూజిక్ మీద యాడ్ చేసుకోవచ్చు. ఎంత బిగ్ అప్డేట్ కదా వాట్సాప్ నుండి. సో చాలా మంచి అప్డేట్ ఇది. మనమైతే అక్కడ నుండి మనము వాట్సాప్కి ఫొటోస్కి మ్యూజిక్ అయితే యాడ్ చేసుకోవచ్చు, వీడియోస్కి కూడా ఫొటోస్కి కూడా యాడ్ చేసుకొని పెట్టుకోవచ్చు. సో అది ఎలాగో చూద్దాం. Let's start the topic. So WhatsApp open చేద్దాం.
WhatsApp.
ఒకవేళ ఇది మీకు ఈ అప్డేట్ రాకుంటే ప్లే స్టోర్కి వెళ్ళి వాట్సాప్ని ఒకసారి అప్డేట్ చేయండి. అయినప్పటికీ రాకుంటే కొంచెం వెయిట్ చేయండి, వచ్చుద్ది. ఓకే, WhatsApp ఓపెన్ చేద్దాం.
Privacy and app encryption. WhatsApp.
Okay, WhatsApp open చేసిన తర్వాత మనం అప్డేట్స్లోకి వెళ్దాం.
Updates. Updates. Selected.
So అప్డేట్స్లోకి వెళ్ళాము. అప్డేట్స్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ చూద్దాం పైన.
Kavita Madam Samarthanam. 3 of 6. WT Shivaraj new state. My status. Tap to add new status.
So ఇక్కడ New status updates ఉంది కదా, దీనిపైన క్లిక్ ఇద్దాం.
New status update. 0 items selected. Recents. Send to my status.
Okay, recents ఇక్కడ మనకి ఫొటోస్ వీడియోస్ వచ్చింటాయి కదా, photo video camera. So మనం ఇక్కడ నుండి ఒక ఫోటో అయితే సెలెక్ట్ చేద్దాం.
Photo. Date. Photo. Photo. Date. Photo. Date the third. Camera. But. Photo. Date the 31st of March 2025. Button.
Okay, ఈ Photo అయితే నేను సెలెక్ట్ చేస్తున్నాను.
Column 2.
ఓకే, ఇక్కడ చూడండి.
Cancel. Button. Out of grid. Media preview.
Okay, మనమైతే ఇక్కడ సెలెక్ట్ చేసాము. ఇక్కడ సెలెక్ట్ చేసిన తర్వాత స్వైప్ చేద్దాం.
Add music. Cancel. Button.
So cancel, add music, crop and rotate, add a sticker, add text, drop.
Add music. Button. Crop and rotate. Button. Add a sticker. Button. Add text. Drop. Button.
Okay,
Photo. Doodles.
Swipe up for fit. Add a caption. Add media. Button.
Okay,
Add private. One select status. Contact. Send. Cancel. Button. Add music. Button.
Cancel పక్కన యాడ్ మ్యూజిక్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. సింపుల్గా యాడ్ మ్యూజిక్ క్లిక్ ఇద్దాం.
No results found. Search for a song or artist. Song results available.
So no result found. ఇక్కడ నుండి మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ చూద్దాం,
Play or pause the song as is. Search songs or artists. Popular in India. 1 of 17. In list 17 items.
Popular in India. ఇండియాలో మనకు పాపులర్ అయినటువంటి సాంగ్స్ అన్నీ వస్తాయి. చాలా లాంగ్వేజెస్ అయితే ఉన్నాయి, తెలుగు హిందీతో పాటు చాలా లాంగ్వేజెస్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ చూద్దాం.
Play or pause the song as is. Preview by Ed Sheeran. 2 of 7.
Okay
Select the song. Play or pause the song Tandadini by Masoom Sharma. 3 of 17. Select the song Tandadini. Button.
Okay, ఇక్కడ ప్లే ఉంది కదా.
Play or pause the song Tandadini by Masoom Sharma.
So మనం ఆ సాంగ్ని వినాలనుకుంటే ఇక్కడ ఈ బటన్ పై క్లిక్ చేస్తే మనకి సాంగ్ అయితే ప్లే అవుతుంది. ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలంటే
Select the song Tandadini. Button.
Okay, అలా అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. సో మనకి ఈ వేరే లాంగ్వేజెస్ వచ్చినాయి కాబట్టి మనం ఒకసారి తెలుగు సాంగ్స్ అని సెర్చ్ చేసి ఒకసారి చూద్దాం. సో మనం సెర్చ్ చేస్తే అక్కడ సాంగ్స్ అయితే వస్తున్నాయి.
Play or select the play or popular in search songs or artists. Edit box. Out of list.
So search songs or artist ఉంది కదా, అది మీద క్లిక్ ఇద్దాం. సో మనం తెలుగు సాంగ్స్ అని సెర్చ్ చేయొచ్చు, హ్యాపీ బర్త్డే సాంగ్స్ అని కూడా సెర్చ్ చేసాను నేను, వచ్చింది. సో మీకు కావాల్సినవి అయితే సెర్చ్ చేసి ఒకసారి చూసుకోండి. సో నేను సింపుల్గా తెలుగు సాంగ్స్ అని సెర్చ్ చేస్తున్నాను.
Showing T T R R R E song L U U T G U no space songs. Song results available. Songs. No results found.
Okay, Telugu songs అని సెర్చ్ చేశాను నేను, ఇక్కడ చూద్దాం.
Search. Keyboard hidden.
Okay, ఇక్కడ చూద్దాం.
Play or pause the song. Clear text. Telugu songs. Edit box. Search songs or artists.
Okay, Telugu songs.
Clear text. Button.
Next clear text ఇక్కడ చూద్దాం.
Play or pause the song Vazhithunai by Leon James. Sid Sriram. Sanjana Kalmunje. Vignesh Shivan. 1 of 14. In list 14 items.
చూసారా ఇక్కడ నేనైతే సాంగ్ ప్లే చేయడం లేదు, ఎందుకంటే మనకి మ్యాక్సిమం కాపీరైట్ అయితే రావచ్చు. చూద్దాం next.
Select the song Vazhithunai. Button.
Next
Play or pause the song Premalo. From Court by Vijay Bulganin. Anurag Kulkarni. Samira Bharadwaj. Anachari. 2 of 14.
so
Select play or pause the song Premalo. From Court by Vijay Bul.
Premalo.
Select the song Premalo. From Court. Button.
So Premalo అనే సాంగ్ అయితే వచ్చింది. మనకు కావాలంటే అక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు, ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. Next
Play or pause the song Nene Kani Nene Andaga by Yuvan Shankar Raja. Haricharan. Deepak. 3 of 14. Select the song Nene Kani Nene Andaga. Button.
చూసారా
Play or pause the song Imandira. Chill Trap by The Independence. Haricharan.
ఏముందిరా,
4 of 14. Select the song Imandira. Chill. Play or pause the song Ninjorama. Feat. Jyoti Khanna by Lokesh Narayana. 5 of.
చూసారా?
Select the play or pause the song Violin Song by David Simon. Anita. 6 of 14.
So violin song
Select. Play or pause the song Sweetie by Siddharth Mahadevan. Rabbit Mac. 7 of 14.
చూసారా, ఇట్లాంటి
Select the song. Play or pause the song Nodivalandavan from the Villain by Armaan Malik. Shreya Ghoshal. 8 of 14.
చూసారా, ఇట్లా అయితే మనకైతే సాంగ్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఒక సాంగ్ అయితే select చేస్తా.
Select play or select play or pause the song Violin Song by David Simon. Anita. Select the song Violin Song.
Okay,
Delete the song Violin Song by David Simon. Anita from status.
సో అలా అయితే మనమైతే సాంగ్స్ అయితే రావడం జరుగుతుంది. సెలెక్ట్ చేశాను కదా, ఇక్కడ చూద్దాం.
Change the song from Violin Song by David Simon. Anita. Button.
Okay, ఇక్కడ నుండి చేంజ్ చేసుకోవచ్చు.
Save changes. Button.
Save changes అంటే మనము మొత్తం సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ క్లిక్ చేయాలి. ఇక్కడ చూద్దాం, కొన్ని ఆప్షన్స్ అయితే ఉన్నాయి.
Violin Song. David Simon.
Violin song.
Anita.
Okay,
Pause Violin Song by David Simon. Anita.
So మనం పాస్ చేసుకుందాం.
9%. 023. 15s. Select part of the song Violin Song. 15. 0, 9%. Fast sequel. Slider.
So ఇక్కడ నుండి అయితే మనము సాంగ్ని అయితే మనము 9 ఎంత పర్సెంట్ కావాలనేది మనం ఇక్కడ నుండి చూస్ చేసుకోవచ్చు.
Play by 9%.
ఇక్కడ 0%కి వస్తాను.
Fast sequel. Slider. 4%. 0%.
సో మనకి స్లైడ్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి.
Pause Violin Song. 0%.
So 0లోకి వచ్చాను నేను. ఇక్కడ చూద్దాం.
0 100 hours.
Okay, 15.
15s. Select part of the song Violin Song.
Okay, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే మామూలుగా ఇప్పుడు మనము ఇక్కడ 0 ఉంది కదా.
0 100 0%. Fast sequel. Slider.
Okay, 0 ఉంది కదా, ఇక్కడ మనం పైకందాం.
5%. 10, 15%, 25%, 30%. Pause Violin Song.
Okay, 30% అయితే క్లిక్ వచ్చాను నేను. 30%,
30%, 114, 30%, 114.
114 అంటే 0 మినిట్స్ నుండి 114 వరకు వచ్చి 114 నుండి మనకైతే ప్లే అవుతుంది. 114 నుండి 15 seconds, 114 plus 15 అంటే 1 minute 29 seconds అయితే మనకి ఆ మ్యూజిక్ అయితే ప్లే అవుతుంది ఈ ఫోటోలో.
15s.
సో ఆ మ్యూజిక్ మనకు 1 minute 29 seconds అయితే మనకి ఉంటుంది. ఇక్కడ చూద్దాం.
Select part of the song Violin Song.
Next
Delete the song by change the song from delete the song Violin Song by David Simon. Anita from status. Button.
Okay, delete చేయొచ్చు.
Change save changes. Change the save changes. Button.
Okay, save changes click ఇస్తా. ఓకే, మీరు కావాలంటే ఇంకా స్లైడ్స్ మీరు చేసుకొని ఇంక్రీజ్ డిక్రీజ్ చేసుకొని మీరైతే చేసుకోవచ్చు. ఓకే, చూద్దాం.
Media preview. Doodles. Swipe up for filter. Add a caption.
So add a caption, add media.
Add media. Add private mentions to status.
Okay okay, ఇక్కడ నుండి అయితే మనం సెండ్ అయితే చేసుకోవచ్చు.
One selected recipient. Status. Contact. Send. Button. Download list. Back. 0 items selected. Back. WhatsApp.
So ఇది ఫ్రెండ్స్ అప్డేట్. సో ఏం లేదు, సింపుల్గా అప్డేట్స్ మీద క్లిక్ చేయాలి. అప్డేట్స్ క్లిక్ చేసిన తర్వాత మనకు కావాల్సిన photo are video select చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకు అక్కడ క్లిక్ ఇవ్వగానే ఇక్కడ మనకైతే వస్తుంది కదా యాడ్ ఏ క్యాప్షన్, తర్వాత వచ్చేసి మనకి స్టిక్కర్స్ యాడ్ చేసేది అట్లా వస్తుంది కదా. సో అలా స్వైప్ చేసుకుంటూ వెళ్తే మీకు యాడ్ మ్యూజిక్ అని వస్తుంది. యాడ్ మ్యూజిక్ మీద మీరు క్లిక్ ఇస్తే, యాడ్ మ్యూజిక్ మీద క్లిక్ ఇచ్చిన తర్వాత మనకు పైన సెర్చ్ అని ఉంటుంది, లేదా మీరు అక్కడ సాంగ్స్ విని అయినా మీరు వెళ్ళొచ్చు. మ్యాక్సిమం సెర్చ్ చేస్తేనే బెటర్ అంట, ఎందుకంటే అక్కడ చాలా లాంగ్వేజెస్ అయితే వస్తాయి మనకి. హిందీ, మరాఠీ, మెయిన్ హిందీ మరాఠీ వస్తుంది అక్కడ.
సో సెర్చ్లో మీకు కావాల్సిన సాంగ్ లేదా ఆర్టిస్ట్ సెర్చ్ చేసుకున్న తర్వాత, ఎంటర్ చేసుకున్న తర్వాత మీరు సెర్చ్ చేసుకోండి. మీకు వచ్చిన వెంటనే సో నేను చూపించిన విధంగా మీరు ఒకసారి మీకు కావాల్సిన పార్ట్ నుండి మీరు స్టేటస్ అయితే సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. సో ఫ్రెండ్స్, అప్డేట్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఈ వీడియో షేర్ చేస్తూ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కామెంట్స్ రూపంలో ఏమైనా సలహాలు సూచనలు కామెంట్స్ రూపంలో కామెంట్స్ చేయండి. సో thank you friends. మేము వీడియోస్ ఆపేసినా కూడా మీరు మాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు. So thank you so much. And next ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.